Icon star Allu Arjun గారు అయితే అరెస్ట్ అయ్యారు. ఇప్పుడే అందిన తాజా న్యూస్ ఏంటంటే allu arjun గారు అరెస్ట్ అయ్యి కాకుండా చంచల్గూడ జైలుకి అయితే తీసుకెళ్తున్నారని సమాచారం అయితే వచ్చింది. ఇప్పుడు మేము ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే ఈ వీడియోలో ఇక్కడ allu arjun గారికి అయితే సపోర్ట్ కాదు, ఇక్కడ చనిపోయిన రేవతికి అయితే సపోర్ట్ కాదు, జనరల్ ఆడియన్స్ లాగా అయితే మేమైతే మాట్లాడుతున్నాం. అక్కడ
ఇక్కడ చూసే ఆడియన్స్ కి ఒక విషయాన్ని తెలియపరచడానికే మేము చేస్తున్నాము. అది కూడా ఏంటంటే ఇక్కడ ఇతని పేరు సాయి. ఇతను ఆ రోజు సంధ్య థియేటర్ ఇన్సిడెంట్ జరిగిన రోజు ఇతనే లైవ్ లో ఇతను కూడా ఉన్నారు అక్కడ ఆ సంఘటన జరిగిన దగ్గర. సో ఇతను అడిగి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం, అక్కడ ఏం జరిగింది ఏంటనేది. హాయ్ సాయి,
చెప్పు.
ఇప్పుడు ఆ రోజు ఏం జరిగింది అక్కడ సంధ్య థియేటర్ దగ్గర? మీరు వెళ్ళారు.
అక్కడ మన మ్యాక్స్ టీవీ నుంచి మనమైతే లైవ్ వేయనీకి వెళ్ళినాం, నేను కెమెరామెన్ అయితే వెళ్ళినాం.
అవును. ఓకే.
ఇక్కడ allu arjun గారు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చారని పోలీస్ వాళ్ళు అయితే అంటున్నారు. ఇక్కడ పోలీస్ క్రౌడ్ కూడా చాలా తక్కువ ఉంది.
ఓకే. ఉమ్,
ఆడియన్స్ చూస్తే, మన allu arjun ఫ్యాన్స్ చూస్తే చాలా అంటే చాలా మంది ఉన్నారు. అసలు ఇసుకేస్తే రాలనంత జనం అక్కడ.
ఉమ్,
ఇట్లా చనిపోయిన రేవతి విషయానికి వస్తే ఈమె ఏదైతుందో చాలా మంది ఈమె గురించి బ్యాడ్గా చనిపోయిన తర్వాత బ్యాడ్గా అన్నారు.
ఉమ్,
ఫ్యామిలీ తోటి ఇట్లా మూవీకి ఎందుకు వచ్చారు, ఫ్యాన్ షోకి బెనిఫిట్ షోకి అని.
ఉమ్, ఉమ్,
యాజ్ ఏ ఫ్యాన్గా వాళ్ళు కూడా మూవీ చూడడానికి వచ్చారు, టికెట్ ఎక్కడ అని అందరు క్వశ్చన్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్. సరే, ఓకే సాయి. ఇప్పుడు యాజ్ ఏ ఫ్యాన్ గా వాళ్ళు మూవీ చూడడానికి వచ్చినా కూడా అసలు పిల్లల్ని తీసుకొని రావడం అనేది వాళ్ళు చేసిన చాలా పెద్ద తప్పు ఒకటి. ఇంకోటి, పిల్లలకి ఆ ఏజ్ నుంచి సినిమా అనేది ఎంకరేజ్ చేయడం ఇంకో తప్పు. ఓకేనా? ఒకవేళ వాళ్ళకి యాజ్ ఏ అభిమానిగా సినిమా చూడాలి అనుకోని నిజంగా allu arjun గారిని చూడాలనుకుంటే allu arjun గారిని చూసి వెళ్ళే జరిగే ప్రాసెస్ ఉంటే ఓకే. వాళ్ళు అదే థియేటర్లో టికెట్లు తీసుకొని సినిమాకి వెళ్ళడం అనేది అది చాలా తప్పు.
కాదు బ్రో, ఇక్కడ
ఎందుకంటే ఇప్పుడు allu arjun చూడడానికి చాలా మంది జనం వస్తారు, అతను ఒక పెద్ద యాక్టర్, పెద్ద స్టార్ కాబట్టి.
అవును.
అక్కడ జరిగింది అంటే allu arjun చూడడానికి జనం వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేయాలి, మాస్ థియేటర్లకు రాకూడదు. అక్కడ సంధ్యా థియేటర్ దగ్గరికి allu arjun గారు వస్తారని ఆ ఇన్సిడెంట్ జరిగినట్టు ఇప్పుడు సినిమా రిలీజ్ 2 days ఉందనగా ముందు నుంచే న్యూస్ స్ప్రెడ్ అవుతుంది.
అవును,
కాకపోతే అక్కడ జరిగిన విషయం ఏంటంటే పోలీసులు కూడా చాలా బందోబస్తు ప్లాన్ చేసినా కూడా పోలీసులు లేకపోవడం.
పోలీసులు ఎక్కువ లేరు ఆడ.
యాక్చువల్గా ఇప్పుడు పోలీసులు ఎక్కువ లేరని కూడా మనం చెప్పలేము. యాక్చువల్గా ఉన్న పోలీసులు కూడా వాళ్ళు బందోబస్తుగా వాళ్ళు ప్లాన్ చేసి వాళ్ళు చేయాల్సిందంతా కూడా చేశారు. కాకపోతే అక్కడ ఏంటి బై మిస్టేక్ ఇంకా కర్మ అలా జరిగింది అనుకోవడమే తప్పు. కాకపోతే పోయిన మనిషిని అయితే ఎవరు వెనక్కి తీసుకురాలేరు.
తీసుకురాలేరు.
ఆ విషయం allu arjun గారు చెప్పారు, సుకుమార్ గారు కూడా చెప్పారు.
సుకుమార్ గారు కూడా చెప్పారు కదా
సో కాకపోతే అసలు వాళ్ళు ఆ టైంలో పిల్లల్ని తీసుకుని సినిమాకి వెళ్ళడం అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా తప్పు.
బ్రో, నీ పాయింట్ ఆఫ్ వ్యూ నువ్వు తప్పు అంటున్నావు.
ఉమ్,
నువ్వు ఇంకో మాట కూడా అన్నావు, టికెట్స్ అక్కడ సంధ్య థియేటర్లో వాళ్ళకి దొరకలేవు కదా, ఆ థియేటర్లో తీసుకొని ఎలా అంటే వాళ్ళు యాక్చువల్గా అంటే థియేటర్లో టికెట్స్ తీసుకోలేదు, వాళ్ళకు వేరే బాస్ వాళ్ళ పై ఎవరు ఉంటారు కదా, వాళ్ళు టికెట్స్ బుక్ చేసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు వెళ్ళలేని సిచ్యువేషన్లో వీళ్ళకి ఎవరైతే రేవతి ఫ్యామిలీ ఉందో వాళ్ళకి ఆ టికెట్స్ ఇచ్చారు సంధ్య థియేటర్లోనే.
ఉమ్, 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 ఉమ్.
వీళ్ళైతే టికెట్స్ దొరికినాయి కదా అని చెప్పి వాళ్ళు 4 మెంబర్స్ 4 టికెట్స్ తీసుకొని ఆ సంధ్య థియేటర్కి అయితే వెళ్ళారు. వాళ్ళకి తెలియదు కదా ఇంత క్రౌడ్ అది ఇది అని చెప్పి.
అంటే ఇక్కడ ఫస్ట్ టికెట్లు బుక్ చేసుకోకుండా వెళ్ళారు, అక్కడికి వెళ్ళాక అన్ఎక్స్పెక్టెడ్ టికెట్లు దొరికాయి.
అన్ఎక్స్పెక్టెడ్ కాదు, వాళ్ళ ఎవరైతే ఉంటారో వెళ్ళలేని వాళ్ళు టికెట్స్ వీళ్ళకి ముందుగానే ఇచ్చారు, ఒక రోజు అక్కడికి పంపించారు, ఆ షో ఉందని పంపించారు.
ఉమ్, ముందుగానే ఇచ్చి అక్కడ పంపించారు షో ఉందని చెప్పి. ఓకే.
వీళ్ళు ఏంటంటే మూవీకి వెళ్ళారు, అక్కడ ఎవరైతే వీళ్ళ హస్బెండ్ ఉందో ఆ క్రౌడ్ లా వీళ్ళ హస్బెండ్ వేరే సైడ్ వెళ్ళిపోయారు, హస్బెండ్ కూతురు వేరే సైడ్ వెళ్ళిపోయారు.
ఓకే. ఉమ్,
ఒక రేవతి వాళ్ళ కొడుకు అయితే ఒక దగ్గర ఉన్నారు. అంటే మూవీ వాళ్ళ హస్బెండ్ లోపలికి వెళ్ళిందని చెప్పి గేట్ లోపలికి అయితే వెళ్ళిపోయారు. అంటే ఇదంతా allu arjun రాకముందే జరిగింది.
సార్, allu arjun గారు రాకముందు జరిగింది. సో వీళ్ళు అసలు వీళ్ళు ఇక్కడ మీకు మెయిన్ వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళడం చాలా పెద్ద తప్పు. యాక్చువల్లీ పిల్లలకి చిన్న వయసు నుంచి సినిమాని ఎంకరేజ్ చేసి సినిమాని నైట్ టైంలో తీసుకెళ్ళి చూపించడం చాలా పెద్ద తప్పు. దీని మీద మీరేమంటారు?
తప్పే కానీ బ్రో, ఇప్పుడు టికెట్స్, ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుంది తెలుసా, అరే టికెట్స్ ఉన్నాయి కదా, టికెట్స్ వేస్ట్ ఎందుకు చేయాలి అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు పోయారు అనుకుంటే అనుకోవచ్చు కదా. ఇప్పుడు సపోజ్ మీరే అనుకో, మీరే తీసుకోండి, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి మీరు ఎలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనుకో, సపోజ్ టికెట్స్ వచ్చినాయి మీకు ఒక 4-5 టికెట్స్ వచ్చినాయి మీ ఫ్యామిలీ మొత్తం. అరే ఒకరు తక్కువ పడరు, మీ ఫ్యామిలీలో ఓన్లీ 4 మెంబర్సే ఉన్నారు, ఇంకొకరు మీ దగ్గర 5 టికెట్స్ ఉన్నాయి, అరే ఇంకొకరు తక్కువ పడుతున్నారు అని చెప్పి మీ ఇంటి పక్క వాళ్ళని ఎవరన్నా తీసుకుని వెళ్తారా?
మరి నువ్వు ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తే ఇప్పుడు కావాలని తొక్కి చంపరు కదా. ఇప్పుడు ఎవరైనా వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్ టికెట్ తీసుకొని వచ్చారు, వాళ్ళు పిల్లలు ఎంకరేజ్ చేయకూడదని ఏదో మిడిల్ క్లాస్ వాళ్ళు టికెట్ డబ్బులు వేస్ట్ అవ్వకూడదని చెప్పేసి వచ్చేసారు. కానీ ఇక్కడ అంటే ఆవిడ చనిపోయింది కూడా బై మిస్టేక్, ఎలా తొక్కిసలాట్లో చనిపోయింది. సో అంటే కావాలని అయితే ఎవరు చంపరు కదా, అక్కడ జరిగింది బై మిస్టేక్ అనే చెప్పుకోవాలి.
బై మిస్టేక్
మరి allu arjun గారు అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది మీకు?
అదే కదా బ్రో, ఇప్పుడు బై మిస్టేక్ లోనే జరిగింది అది, కావాలని అయితే ఎవరిని చంపారు. ఇప్పుడు రేవతి అని ఒక్క అమ్మాయే కాదు ఆడ చనిపోయింది. ఇప్పుడు సపోజ్ చాలా మంది కూడా పోలీసులు తొక్కులు అసలు గుంజిరు చాలా మంది. చాలా మందికి అయితే హ్యాండ్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ బయటికి రాలేవు. హ్యాండ్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ సైలెంట్ గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఏం ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి. రేవతి అనే అమ్మాయికి ప్రాణ నష్టం జరిగింది కాబట్టి ఇది కొద్దిగా న్యూస్ అయితే అయ్యింది. కానీ ఇక్కడ allu arjun గారిని అరెస్ట్ చేయడము నిజానికి తప్పే, ఎందుకంటే అతను ఒక మూవీలో యాక్ట్ చేసిండు. కానీ ఇక్కడ ఇంకో పాయింట్ చెప్పాలా బ్రో, allu arjun గారిని అరెస్ట్ చేయడం అంటే పోలీసులే చెప్తున్నారు ఏంటంటే మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేడు, ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చిండు అని పోలీసులు అయితే అంటున్నారు దీని మీద. దాని వల్ల కూడా అరెస్ట్ చేసిన. ఇంకొక న్యూస్ ఏంటంటే ఇప్పుడు allu arjun గారిని అరెస్ట్ చేసి ఇన్ని రోజుల దాకా కామ్గా ఉన్నారు, అరెస్ట్ ఈ allu arjun విషయం అసలు తీయలేరు. మొన్న సక్సెస్ మీట్ లో allu arjun గారు రేవంత్ రెడ్డి గారు పేరు మర్చిపోయారు, ముఖ్యమంత్రి గారు అని చెప్పి పేరు మర్చిపోయారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ లో కూడా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో తెలంగాణలో వాళ్ళు ఇలా చేశారని కొన్ని న్యూస్ అయితే వినబడుతున్నాయి. ఇది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు.
ఓకే సార్, ఇప్పుడు ప్రజెంట్ బయట చాలా రూమర్స్ జరుగుతున్నాయి, కొన్ని కొన్ని వాస్తవాలు జరుగుతున్నాయి, అవాస్తవాలు స్ప్రెడ్ అవుతున్నాయి న్యూస్లు allu arjun గారి మీద. కాకపోతే ఇప్పుడు allu arjun గారిని అరెస్ట్ చేస్తారంటారా?
ఇప్పుడు అరెస్ట్ చేశారు కాబట్టే కదా బ్రో allu arjun గారికి ఇప్పుడు టెస్టులు చేసి ఆ గాంధీ హాస్పిటల్ ఏదైతే ఉంటుందో టెస్టులు చేసి ఆ కోర్టుకి అయితే తీసుకెళ్తుర్రు. ఇప్పుడు వీళ్ళ పోలీస్ రూల్ ప్రకారం ఏంటంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఫస్ట్ వాళ్ళని టెస్టులు చేసే తీసుకెళ్తారని అది అందరికీ తెలిసిందే. మరి ఇక్కడ టెస్టులు చేసి తీసుకెళ్లారంటే అక్కడ తెలుస్తుంది కదా అరెస్ట్ చేశారని చెప్పి.
ఓకే, ఇప్పుడు allu arjun గారిని కనుక నిజంగా అరెస్ట్ చేస్తుంటే అభిమాన సంఘాల రియాక్షన్ ఎలా ఉంటది?
నిజంగా ఆర్మీ అన్నందుకు ఇప్పుడు ఆర్మీ బయట పడుతుందని అనిపిస్తుంది.
ఇప్పుడు యాక్చువల్గా ఆర్మీ అన్నందుకు కూడా మొన్న కేసు పెట్టారు.
ఆ పోలీస్ ఎవరైతే ఉన్నారో ఆర్మీ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళైతే కేసు పెట్టారు. కానీ అది కేసు అంత నడవలేదు, అది కొట్టేశారు కూడా ఆ కేసుని.
ఆ.
ఇప్పుడు ఫైనల్ గా చూసుకుంటే అల్లు అర్జున్ గారికి నాన్ బెయిలబుల్ కేసు పెట్టారని చెప్పేసి చాలా మంది ఇది అంటున్నారు.
అవును.
ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు నిజంగా నాన్ బెయిలబుల్ కేసు అయితే పెట్టారు. ఇప్పుడు ఎవరన్నా బెయిల్ ఇప్పుడు అల్లు అర్జున్ తరపు నుంచి ఎవరన్నా ఉంటారు కదా, జడ్జి కానీ ఆ లాయర్ కానీ, వాళ్ళు ఆ లాయర్ వాదించి కూడా ఎందుకంటే కొంచెం సక్సెస్ పొందలేరు అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే చాలా ఒక్క కేసు కాదు కదా, చాలా కేసులు అయితే పెట్టారు. ఇప్పుడు ఎవరైతే ఆ దిల్సుఖ్ నగర్ ఉన్న వాళ్ళు కానీ, ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళు కానీ, వాళ్ళకు నష్టపరిహారం చెందిన కానీ కేసు అయితే పెట్టారు. అలా కేసు పెట్టడం వలన నాన్ బెయిలబుల్ కేసు అయితే పెట్టారు. దీనికి అల్లు అర్జున్ గారికి జైలు శిక్ష తప్పదని అంటారు. కానీ ఇక లోపల ఏదైనా డీలింగ్
ఇప్పుడు చెంచల్ కూడా జైలుకు కూడా తీసుకెళ్తా అంటున్నారు. అక్కడ అభిమానులు కూడా చాలా బందోబస్తుగా ఉన్నారు. ఇది ఖచ్చితంగా నిజంగానే అల్లు అర్జున్ గారిని చంచల్గూడ జైలుకు తరలిస్తారా అనేది ఇక్కడ చాలా క్వశ్చన్ మార్క్
ఏమో ఉంది. ఎందుకంటే మనం చెప్పలేం ఇప్పుడు కోర్టు ఎలా జడ్జిమెంట్ ఇస్తుందో మనకైతే తెలియదు. ఒకవేళ ఇక్కడ సైడ్ మన అల్లు అర్జున్ గారి సైడ్ ఒప్పు ఉందనుకో, ఇక్కడ సైడ్ ఇచ్చింది తెలియదు, అటు సైడ్ ఇచ్చింది తెలియదు. ఒకవేళ అల్లు అర్జున్ గారు తప్పు ఉందనుకో ఇలా జైలుకి వెళ్తారు. సినీ ఇండస్ట్రీలో ఫస్ట్ టైం ఇలా భారీగా మూవీ రిలీజ్ చేసి ఒక హీరో అరెస్ట్ అవ్వడానికి ఇదే ఫస్ట్ టైం అని చెప్పొచ్చు.
అయితే ఇక్కడ నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే సాయి, యాక్చువల్గా ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్తున్నామని చెప్పకుండా డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్ గారిని ఇంట్లో కాఫీ తాగే పర్సన్ కూడా కారు ఎక్కి పోలీస్ కారు ఎక్కి తీసుకెళ్లారు కదా. సో ఆ విషయం నాకు నచ్చలేదు. అంటే నాకు ఎందుకు నచ్చలేదు అంటే ఇది ఇప్పుడు అతనేదో అల్లు అర్జున్ గారు ఏదో కావాలని చంపించారనే న్యూస్ క్రియేట్ చేస్తున్నారు చాలా మంది.
ఓకే బ్రో, నువ్వు ఇలా అన్నావు కదా, నీకు నచ్చలేదు అన్నావు కదా, ఇలా పోలీసులకు కూడా నచ్చలేదంట. ఎందుకంటే అల్లు అర్జున్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చి అలా క్రౌడ్ డిస్టర్బెన్స్ చేయడం వలన ఆ పోలీసులకు కూడా నచ్చలేదు. ఈవెన్ ఇలా అల్లు అర్జున్ గారు ఎవరికి చెప్పి రాలేడు కదా, చెప్తే వాళ్ళు క్రౌడ్ కానీ అదంతా కానీ పోలీసులు ఇంకో బందోబస్తు పెట్టి ఎలానన్నా చేస్తుండే, కానీ చెప్పి రాలేరు. వాళ్ళు కూడా డిస్టర్బ్ అయ్యి ఇలా చేశారని కూడా మనం అనుకోవచ్చు.
సాయి, నువ్వు అన్నట్టు అల్లు అర్జున్ గారు చెప్పి రాలేదు, ఆ కేసు నిజంగానే అంత సీరియస్ గా ఉండి అంత ఇదై ఉంటే కనుక ఇప్పుడు అల్లు అర్జున్ గారికి మరి అరెస్ట్ చేయడానికి ఇన్ని రోజులు టైం ఎందుకు పడుతుంది?
అదే కదా చెప్తున్నా కదా
ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగిన మరుసటి రోజు రావాలి కదా.
అదే కదా, వాళ్ళందరూ సైలెంట్ గా ఉండి ఇప్పుడు ఒకటేసారి ఎందుకు రియాక్ట్ అవుతారు? సక్సెస్ పార్టీ ఈవెంట్ లా అల్లు అర్జున్ గారు పేరు మర్చిపోయినా అది కూడా మనం ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఇందులో అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయించడంలో ఏమన్నా పెద్ద పెద్ద హస్తాలు ఏమన్నా ఉన్నాయంటారా? ఇప్పుడు పార్టీ పరంగా చూసుకున్నా కూడా పెద్ద హస్తాలు ఏమన్నా ఉన్నాయంటారా?
ఉన్నాయనుకోవచ్చు. ఇన్ని రోజులు సైలెంట్.
ఇప్పుడు ఇందాక మీరు ఒకటి చెప్పారు, ఒక ప్రెస్ మీట్ లో అల్లు అర్జున్ గారు రేవంత్ రెడ్డి గారి పేరు సరిగ్గా చెప్పలేకపోవడం అనేది, అంటే అలాంటి వాటిని ఈగోకి తీసుకొని ఏమన్నా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుందా? ఇప్పుడు అధిక ఇంకోటి చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించారు ఈ విషయం మీద. అంటే న్యాయం అనేది అందరినీ ఇది ఇస్తుంది, న్యాయం ముందు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదని. సో అలా చూసుకుంటే మరి ఇప్పుడు అదే గవర్నమెంట్ పరంగా వాళ్ళు కావాలనే చేయి పెట్టే చేసేది ఉండదు కదా.
ఇగో ఇప్పుడు బ్రో, ఒక పెద్ద సెలబ్రిటీ బ్రో, ఆ తెలంగాణకు సంబంధించిన సీఎం పేరు మర్చిపోతే వాళ్ళకు ఎవరికన్నా మండుతుందా మండదా? నువ్వే చెప్పు.
అక్కడ సీఎం పేరు మర్చిపోలేదు సాయి అల్లు అర్జున్ గారు, అక్కడ వాటర్ దాకా గ్యాప్ తీసుకున్నారు.
వాటర్ తాగి గ్యాప్ తీసుకొని చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు, ట్రోల్స్ చేసుకుంటున్నారు.
ఓకే.
సీఎం పేరు మర్చిపోయారు, సీఎం పేరు మర్చిపోయారు అని.
అవును.
మరి మర్చిపోయిన పర్సన్ అయితే అంటే ఎవరితోనూ మాట్లాడలేదు కదా, అదే స్టేజ్ మీద ఉన్నాడు. అసిస్టెంట్ కుర్రాడు వచ్చి వాటర్ బాటిల్ ఇచ్చాడు, ఆ వాటర్ తాగాడు, జస్ట్ మళ్ళీ పేరు వెంటనే రివీల్ చేశాడు కదా.
అక్కడ పక్క నుంచి మాటలు విన్నాడు ఎవరో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అని, అందుకే ఆ విషయం అని చెప్పి చాలా ట్రోల్స్ కూడా నడుస్తున్నాయి.
ఇప్పుడు యాక్చువల్గా ఆ ప్రెస్ మీట్కి ముందే చాలా సార్లు రేవంత్ రెడ్డి గారి పేరు ఎత్తడం జరిగింది. ఆయన చాలా సార్లు ఆయన పేరు చాలా ప్రెస్ మీట్ లో కూడా చెప్పడం జరిగింది.
అవును.
మరి అలాంటి పర్సన్ యాక్చువల్గా మన తెలంగాణ స్టేట్ పర్సన్, మన సీఎం అల్లు అర్జున్ గారు కూడా తెలంగాణలోనే ఉంటున్నారు.
అవును.
మరి అలాంటిది రేవంత్ రెడ్డి గారి పేరు తెలియకుండా ఎలా ఉంటారు?
అదే కదా బ్రో, ఇప్పుడు మర్చిపోయాడని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఏవో ఉంటాయి కదా బ్రో చాలా, ఇలా మర్చిపోయాడని చెప్పి ఇలా కూడా కేసు వాళ్ళు కూడా ఇట్లా చెయ్యొచ్చు. ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి మరి ఈ సక్సెస్ మీట్ అయినాక ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఇప్పుడు ఇందులో ఇప్పుడు పొలిటీషియన్స్ అంతా ఒకవైపు, ఇండస్ట్రీ పర్సన్స్ అంతా ఒకవైపు, పెద్ద పెద్ద డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ హీరోలు కానీ ఒకవైపు, ఇలా అంటే ఒక వార్ జరిగే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఏమో బ్రో చెప్పలేమో, ఇప్పుడు కోర్టు ఇచ్చే జడ్జిమెంట్ బట్టి ఉంటుంది ఇప్పుడు మనకు తెలుసు.
ఇప్పుడు యాక్చువల్ గా విశ్వంబర షూటింగ్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే యాక్చువల్ గా విశ్వంబర షూటింగ్ నుంచి చిరంజీవి గారు కూడా షూటింగ్ ఆపేసి ఆన్ the spot లో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ రావడం జరిగింది.
అవును వెళ్ళాడు అల్లు అర్జున్
దిల్ రాజు గారు కూడా రావడం జరిగింది. సో వీళ్ళందరూ వన్ బై వన్ వస్తుంది. మీకేమనిపిస్తుంది దీన్ని బట్టి?
ఇప్పుడు మెగా ఫ్యామిలీ అలానే అల్లు అర్జున్ ఫ్యామిలీ చాలా దూరం అయిందని కూడా అంటారు. అలా దూరం అయితే ఇప్పుడు మెగా ఫ్యామిలీ ఎందుకు వస్తుంది మరి?
అదే ఇవన్నీ అసలు ఫస్ట్ అభిమానులు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఒకటి, అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ ఒకటి.
అది వాళ్ళు వాళ్ళు ఒకటే.
ఇప్పుడు మీరు అనుకున్న విధంగానే అల్లు ఫ్యామిలీ వేరు మెగా ఫ్యామిలీ వేరు అనుకుంటే ఈ రోజు కనుక అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసిన రోజు ఈ రోజు అల్లు అర్జున్ కోసం చిరంజీవి గారు వచ్చేవారు కాదు మీరు అనుకున్నట్టు.
అసలు రానే రాడు.
సో ఇదంతా అపోహ. మీరు అభిమాన సంఘాల వారు ఎవరైతే ఉన్నారో అల్లు ఫ్యామిలీ ఫ్యాన్స్ కావచ్చు, మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ కావచ్చు,
మెగా ఫ్యామిలీ వీళ్ళే బయట ఫైటింగ్ చేస్తారు. వాళ్ళు మిడిల్ వాళ్ళ మధ్యలో ఏ మంచిగానే ఉంటారు వాళ్ళు, తర్వాత మీరే లాస్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక ఫ్రెండ్ వచ్చేసి మెగా ఫ్యామిలీ ఉంటారు, ఒక ఫ్రెండ్ వచ్చి అల్లు అర్జున్ ఫ్యామిలీ ఉంటారు. వాళ్ళ వాళ్ళకే ఫైటింగ్ జరుగుతుంది. ఎందుకంటే ఈ pushpa 2 మూవీ వల్ల వాళ్ళు ఒకటే, మీరు తెలుసుకోవాల్సింది అంతే. ఇప్పుడు అందిన న్యూస్ ఏంటంటే ఎవరైతే చనిపోయిన వ్యక్తి రేవత్ ఉందో వాళ్ళ హస్బెండ్ నేను అల్లు అర్జున్ గారి మీద కేసు విత్డ్రా చేసుకుంటా, అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయకండి అని ఆయన అయితే రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. పోలీసుల ఇదైతే ఈ సమాచారం పోలీస్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇప్పుడే ఇంకొక న్యూస్ వచ్చింది ఏంటంటే అక్కడ ఏదైతే కోర్టు ఉంటుందో అల్లు అర్జున్ గారు కోర్టుకి వెళ్ళారు కదా, అక్కడ కోర్టు ఏం తీర్పిచ్చిందంటే ఫైనల్గా అల్లు అర్జున్ గారిని 14 రోజులు రిమాండ్లో ఉంచమని తీర్పు అయితే ఇచ్చింది. చూద్దాం దీనివల్ల ఎంతవరకు భారీ నష్టం.
సరే అక్కడ అల్లు అర్జున్ గారి తరపున అభిమానులు పోరాటం చేస్తూనే ఉంటారు.
అవును
ఇప్పుడు యాక్చువల్గా అయితే అల్లు అర్జున్ గారి అభిమానులు కానీ పోలీసులు కానీ అక్కడ చంచల్గూడ జైలు దగ్గర భారీ బందోబస్తు అయితే ప్లాన్ చేశారు.
ఇప్పుడు అవును ఇప్పుడు అందిన వార్త కదా బ్రో, ఇప్పుడు 14 రోజులు కోర్టు అయితే ఫైనల్ గా తీర్పు ఇచ్చేసింది. 14 రోజులు రిమాండ్ అంటే జైలే కదా, ఇక 14 రోజులు అల్లు అర్జున్ కి జైలు తప్పదని అనొచ్చు అనుకుంటా.
అవునవును.
ఇప్పుడు దీని మీద allu arjun ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి?
ఫ్యాన్స్ రియాక్ట్ అవ్వడం అంటే ఇప్పుడు మామూలుగా ఏ హీరో ఫ్యాన్స్ రియాక్ట్ అవ్వడం అంటే వెళ్ళి allu arjun గారిని అయితే బయటికి తీసుకురాలేరు.
తీసుకురాలేరు,
కాదు, అక్కడ పోరాటం అనేది allu arjun గారిని ఎందుకు అరెస్ట్ చేశారనే క్వశ్చన్ రేజ్ చేస్తూ ఉంటారు.
అది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు
ఇప్పుడు నార్మల్ గా చూసుకుంటే ఇప్పుడు allu arjun గారు రావటం వల్లే అక్కడ బందోబస్తు పెరిగి తొక్కిసలాట జరిగిందని అంటున్నారు. ఇప్పుడు మామూలుగా ఏ హీరో వచ్చినా కూడా బందోబస్తు రాకుండా ఎలా ఉంటారు?
అదేగా ఇప్పుడు ఆ రేవతి హస్బెండ్ కూడా అంటున్నాడు కదా, నేనైతే కేసు విత్డ్రా చేసేసుకుంటే allu arjun గారిని అరెస్ట్ చేయకండి అని. ఆ కేసు విత్డ్రా చేసుకున్న ఇంకా చాలా కేసెస్ ఉన్నాయి కదా, దానివల్ల కూడా ఇప్పుడు కోర్టు ఫైనల్ గా తీర్పిచ్చిందని వచ్చా.
అదే ఇప్పుడు దాని గురించే వేచి చూడాల్సి ఉంది.
ఇప్పుడైతే చూద్దాం allu arjun గారికి అయితే 14 రోజులు 15 రోజులు జైలు శిక్ష అయితే తప్పదని కోర్టు అయితే తీర్పిచ్చింది. చూద్దాం allu arjun ఫ్యాన్స్ ఇంకేం చేస్తారో, ఈ న్యూస్ ఇంకా ఎంతవరకు వెళ్తుందో చూడనైతే చూద్దాం. ఫైనల్ గా మేము చెప్పొచ్చేది ఏంటంటే allu arjun గారిని అయితే చంచల్గూడ జైలుకి తీసుకెళ్తుర్రని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మేము ఈ వీడియో చేయడానికి కారణం మీకు అర్థం అవ్వాలి, మీకు ఒక క్లారిటీ రావాలని మేము ఈ వీడియో చేసాం అంతే.
ఇది కేవలం ప్రస్తుతం మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగానే మీకు చెప్పడం జరిగింది, ఈ వీడియో ద్వారా మీకు చెప్పడం జరిగింది.
అంతే. ఓకే, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు allu arjun గారి గురించి మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పక కామెంట్ చేయండి.